ఈరోజు మీకు శ్రీమంతానికి కానీ సారెకి కానీ చలిమిడి మిగిలిపోతే ఈజీగా తక్కువ నూనెతోటి snacks ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అది ఎలాగో చూద్దాం.
చలిమిడి వేస్ట్ అవ్వకుండా ఇట్లా చేసుకోవచ్చు.
ఈ చలిమిడి 10 డేస్ నుండి ఫ్రిడ్జ్లో ఉండటం వల్ల గట్టిగా అయిపోయింది. చలిమిడిగా తిన్నప్పుడు తీపి సరిపోతుంది. నూనెలో వేపినప్పుడు కొంచెం తీపి తక్కువగా ఉంటుంది. మీకు అవసరం అనుకుంటే కొంచెం బెల్లం యాడ్ చేసుకుని కొంచెం వాటర్ పోసి బెల్లం కరిగేంత వరకు ఉంచి నలకలు ఏమన్నా ఉంటే స్ట్రైన్ చేసేసుకుని కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకున్నాక
ఫస్ట్గా చేసే వాళ్ళైతే వాటర్ తీసి కొంచెం పక్కకు పెట్టుకోండి. నేను అందాజుగా పోసాను కాబట్టి నాకు సరిపోతుందనే ఇదితోటి చలిమిడి కొంచెం పక్కకు పెట్టుకొని మిగిలిన చలిమిడిని స్టవ్ ఆఫ్ చేసేసి దీంట్లో వేసుకుని లమ్స్ లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక కన్సిస్టెన్సీ చూసుకోండి. మీరు కన్సిస్టెన్సీ నాకైతే ఇంకా పలచగా అనిపించి చలిమిడి పక్కకు పెట్టానని చెప్పాను కదా, అది కూడా వేసేసుకుని బాగా మిక్స్ చేసుకున్నాను. మీ దగ్గర ఇలాగా ఏమీ లేకపోతే మన దగ్గర ఆల్రెడీగా పొడి పిండి ఉంటుంది కదండి, అదన్నా కొంచెం వేసుకోవచ్చు. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసుకుని ఆల్రెడీగా దీంట్లో నెయ్యి, కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, గసగసాలు అన్నీ వేస్తారండి. మీకు ఇంకా ఏమన్నా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుని pongadalu వేసుకోవాలి. గుంట pongadalu చేసుకుంటాం కదండి, అది తీసుకొని నూనె ఎక్కువ పట్టదు కదా, అదే మీకు కళాయిలో అయితే చాలా వరకు నూనె పోయాల్సి వస్తుంది. దీంట్లో అయితే కొంచెం కొంచెం నూనె వేసుకొని నూనె కాక ఈ పిండిని గరిటెతో ఒక్కొక్కటి వేసుకొని వేసేటప్పుడు ఫ్లేమ్ సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకోవచ్చండి. ఇవన్నీ వేసాక ఒకసారి కదిపి హైలో పెట్టి ఇవన్నీ ఒకసారి టర్న్ చేసుకొని తర్వాత ఫ్లేమ్ సిమ్లో పెట్టి మూత పెట్టి ఒక 5 నిమిషాలు వేగనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ అన్నీ ఒకసారి టర్న్ చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మనకి లోపల కూడా మూత పెట్టి చేయటం వల్ల మంచిగా ఉడుకుతుంది. ఇలా వేగినవన్నీ ఒక్కొక్కటి తీసేసుకొని పక్కకు పెట్టుకోవాలి.
ఇలాగే అన్నీ వేసుకుని వేపుకుని తినడమే.
10 రోజులు ఉన్న తరగని చలిమిడిని ఇలా snacks లాగా చేసి పెట్టండి. ఒక్క రోజులోనే మొత్తం ఫినిష్ చేసేస్తారు. మీకు మీరు కూడా మిగిలిన చలిమిడితో ఏమేమి చేస్తారో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అంతేనండి, స్వీట్ pongadalu రెడీ అయిపోయినాయి.